సిల్వలో నాకై కార్చె యేసు రక్తము, సిల్వలో నాకై కార్చె యేసు రక్తము, శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము, శిలనైన నన్ను మార్చెను యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, అమూల్యమైన రక్తము యేసు రక్తము, అమూల్యమైన రక్తము యేసు రక్తము, సిలువలో నాకై కార్చె యేసు రక్తము, సమకూర్చు నన్ను తండ్రితో యేసు రక్తము, సంధి చేసి చేర్చును యేసు రక్తము, సంధి చేసి చేర్చును యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, ఐక్యపరచు తండ్రితో యేసు రక్తము, ఐక్యపరచును తండ్రితో యేసు రక్తము, సిల్వలో నాకై కార్చు యేసు రక్తము, నీతిమంతులుగా చేయు యేసు రక్తము, నీతిమంతులుగా చేయు యేసు రక్తము, దుర్నీతినంత బాపును యేసు రక్తము, దుర్నీతినంత బాపును యేసు రక్తము, యేసు రక్తము, ప్రభు యేసు రక్తము, నిబంధన నిలుపును రక్తము, యేసు రక్తము, నిబంధన నిలుపును రక్తము, యేసు రక్తము. సిల్వలో నాకై కార్చె యేసు రక్తము, సిల్వలో నాకై కార్చె యేసు రక్తము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఐదవ దినాన దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి దేవుడు మనకు కృప ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. రోమీయులు రాసిన పత్రికను మనము అర్థం చేసుకోవాలి అంటే రోమీయులను రాసినటువంటి మరి పౌలును అర్థం చేసుకోవాలి. If you cannot understand the life of Paul, you cannot understand the book of Romans. అందుకనే పౌలు జీవితాన్ని నిన్నటి దినాన మీకు జ్ఞాపకం చేశాను. పౌలు ఆరంభంలో తార్సులో ఉండి ఆయనకు డ్యూయల్ సిటిజన్షిప్, ఒకవైపున యూదుడుగా ఉంటూ ఇంకొక వైపున రోమా సిటిజన్షిప్ని కలిగి తార్సులో ఆయన విద్యాభ్యాసం ఆరంభించి తదుపరి యెరూషలేముకు వచ్చి దేవుని వాక్యాన్ని గమాలియేలు దగ్గర పాదముల దగ్గర కూర్చొని నేర్చుకొని క్రైస్తవులు అంటే క్రైస్తవ మతం అంటే క్రూర ద్వేషము కలిగి వారిని చంపేయాలని ఆశపడి స్టెఫను రాళ్లతో కొట్టడానికి సమ్మతించి ఆయన వస్త్రములను మరి సాక్షిగా సౌలే మరి తీసుకొని అలాంటి క్రూర ద్వేషంతో ఉన్నటువంటి వేళ ఆయన పిల్లారా దమస్కు వెళ్ళి అక్కడ ప్రజల్ని చంపేయాలి అని ఆయన ఆశపడ్డాడు. దమస్కు ఉత్తరంలో ఉన్నటువంటి నార్త్ ఈస్టర్న్ మరి కంట్రీ, అది భాగమైంటుంది. అక్కడ దగ్గర నూట యాభై మరి వేల ప్రజలు మరి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. నూట అరవై మైళ్ళ దూరానికి ఆయన నడిచి వెళ్ళి అక్కడున్న క్రైస్తవుల్ని చంపేయాలి, ఒక్కరిని కూడా బ్రతకనియొద్దు అని లార్జ్ కమ్యూనిటీ కలిగినటువంటి ఆ దమస్కు పట్టణానికి ఆయన వెళ్తున్నాడు. ఆయన వెళ్తున్నటువంటి సమయంలో అపోస్తలులు రాసిన కార్యం తొమ్మిదో అధ్యాయంలో మనము గమనించినట్లయితే ఒక ప్రకాశవంతమైనటువంటి వెలుగు ఆయన చుట్టూ కమ్మినట్లుగా మనము చూస్తా ఉన్నాం. చూడండి, నేను చదువుతున్నాను Acts chapter nine verse three, అపోస్తులు తొమ్మిది మూడవ వచనంలో, అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అచ్చ అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని అతనితో ఒక స్వరము పలుకుట వినెను. పిల్లారా, ఈవేళ మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఏ ఆ యొక్క మరి మతాన్ని ద్వేషిస్తున్నాడు, ఏ మతం పట్ల క్రూర ద్వేషాన్ని కలిగి ఆయన ఉంటూ ఉన్నాడు, ఆ మతము మరి ని చంపాలని ఆశపడుతున్నటువంటి వేళ ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన ఎన్కౌంటర్ చేసినట్టు చూస్తున్నాం. అక్కడ ఆయన విన్న మాట ఏంటంటే ఐదవ వచనంలో, ప్రభువా నీవెవడవని ఆయన అడగగా, నేను నీవు హింసించుచున్న యేసు అనే పదాన్ని విన్నాడు. పిల్లలు, ఒక్కసారి యేసు అనే పదము విన్నప్పుడు ఆయనకు ఒకలాంటి భయంకరమైనటువంటి షాక్ తగిలింది. ఆయన తన జీవితంలో ఏ యేసునైతే మరి నేను చంపాలనుకున్నాను, ఏ యేసునైతే చిత్రి హింస పెట్టాలని ఆశపడ్డానో, he was ఒక మాస్టర్గా చెప్పాలంటే ఫిట్స్ వచ్చినట్టు, ఎపిలెప్సీ వచ్చిన స్థాయికి ఆయన చేరుకున్నట్లుగా మనం చూస్తున్నాం. He was shocked, he was totally devastated, he was totally మరి అప్సెట్. ఏ మతము కొరకైతే దేన్నైతే ఆయన పూర్తిగా హతమార్చాలని ఆశపడ్డాడో ఆ యేసే డ్రమాటికల్గా ఆయన పట్టుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆ మాట విన్నాడో ఆయన తన జీవితాన్ని ప్రభుకి సమర్పించాడు. దేవుడు ఆయన్ని ఎన్నుకున్నాడు. ఆయనను తన బిడ్డగా మరి ప్రభు చూడాలని ఆశపడ్డాడు. ఆయనను ప్రత్యేకమైనటువంటి మరి స్థితిలో దేవుడు ఆయన్ని ఎన్నుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అననీయ అనే భక్తుడు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మరి ఇలా అన్నాడు, నేను ప్రత్యేకంగా ఏర్పరచుకున్న సాధనమేననే, నా పత్రికల్ని రాయడానికి కారణం ఈయనే. ఈయన వలన అనేక ప్రాంతాలకు సువార్తను నేను తీసుకువెళ్ళాలి. ఆల్మోస్ట్ ఆ దినాల్లో ఉన్నటువంటి మరి అనేక మంది ప్రజలను పిల్లరా పౌలు మలచి మార్చి క్రైస్తవ పద్ధతుల్లో పెట్టినటువంటి వాడిగా ఉంటున్నాడు. అనని అంటున్నాడు, గర్భమున పుట్టినది మొదలుకొని నేను ఈయనను ప్రత్యేకించుకున్నాను. What a great statement. ఈవేళ నీ జీవితాన్ని కూడా ప్రభు అలాంటి స్థాయికి తీసుకురావాలని ఆయన ఆశపడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆ దినం ఆయన జీవితంలో పూర్తిగా మార్పు చెందాడు. తొమ్మిదో అధ్యాయంలో చూస్తే పౌలు ఎప్పుడు కూడా డిటర్మైండ్గా ఉండేవాడు. ఏ పని చేసినా పట్టుదలతో చేసేవాడు. చూడండి, తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం చూసినట్టయితే, యేసు చేత పట్టబడి ఆయన కళ్ళన్నీ కూడా మరి మబ్బులు కమ్మినప్పుడు, అననీయ ఆయన కొరకు ప్రార్థించినప్పుడు ఆయన కండ్ల నుండి రెప్పలు రాలిపోగానే చూడండి, గమనించండి పౌలు యొక్క జీవితం ఎలా ఉన్నదో. తొమ్మిదవ అధ్యాయం ఇరవై వచనంలో, వెంటనే సమాజ మందిరములో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చాను. Wow, what a statement. This is Paul. ఆయన ఎప్పుడు కూడా తన పట్టుదలలో మరి వెనుక అంజ వేయని వాడిగా మనము చూస్తున్నాం. ఆయన దేవుని కొరకు ముందంజ వేసేవాడిగా మనము వెంటనే సమాజ మందిరంలో యేసుక్రీస్తుని గురించి బోధించాడు. అక్కడ ఆయన అనేకులకు సువార్త ప్రకటించిన తర్వాత దమస్కు పట్టణం నుంచి బయలుదేరి ఆయన అపోస్తులని కలవడానికి వచ్చాడు. కానీ అపోస్తులు అందరూ భయపడ్డారు పిల్లారా. It was very మరి భయపడ్డారు. చూడండి ఇరవై ఆరో వచనంలో, అతడు యెరూషలేమునకు వచ్చి శిష్యులతో కలిసి కొనుటకు యత్నము చేసెను, కానీ అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడిరి. పిల్లారా, everybody was afraid of this name Saul. ఆ పేరు వింటేనే మరి భయం పుట్టుకున్నట్లుగా ఉన్నది. కానీ ఆ దినాల్లో ఇరవై ఏడవ వచనం చూస్తే, అయితే బర్నబా అతని దగ్గర దగ్గరకు తీసి అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చి అతడు త్రోవలో ప్రభును చూచిననియు ప్రభు అతనితో మాట్లాడినను అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించెనని వారికి ఆయన్ను పరిచయం చేసినట్లుగా మనం చూస్తాం. అయితే పిల్లారా, అక్కడ ఆయన మరి ఆగిపోయాడా? ఆగిపోలే. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చూసినట్టయితే యెరూషలేంలో సువార్త ప్రకటించడం ఆరంభించాడు. అక్కడ చాలా జగడాలు వచ్చేసాయి, చాలా భయంకరమైన స్థితి కలిగింది. అలాంటి సమయంలో అపోస్తులందరూ కూడా ఆయనను మరలా తార్సునకు పంపించేశారు. పిల్లరా, ఆయన అక్కడ తన సంఘాన్ని స్థాపించి అక్కడ నుండి ఆయన అరేబియా ప్రాంతానికి వెళ్ళిపోయాడు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో, నేను ఎవరి దగ్గర నా బోధ నేర్చుకోలేదు, నేను నేరుగా యేసు క్రీస్తు చెంత కూర్చొని నేర్చుకున్నాను. రోమీయులు రాసిన పత్రిక ఎట్లా ఉద్భవించిందో తెలుసా? ఆయన అరేబియా దేశానికి దేవుని పాదాల దగ్గరకు వెళ్ళి అక్కడ కూర్చొని నేర్చుకున్నాడు. గలతీయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, నాకంటే ముందుగా అపోస్తులనైనను వారి యొద్దకు యెరూషలేమునకైనను వెళ్ళలేదు, కానీ వెంటనే అరేబియా దేశంలోనికి వెళ్ళి పిమ్మట దమస్కు పట్టణముకు తిరిగి వచ్చితిని. ఎంత చక్కని మాట ప్రియులారా. మొట్టమొదటిగా పౌలు తన జీవితంలో మార్పు చెందిన తర్వాత ఒక ఏడు రోజులు అలా అపోస్తుల్ని కలిసి తదుపరి ఆయన అక్కడి నుంచి ఆయన అరేబియా దేశానికి వెళ్ళారు. స్వయాన దేవుడే ఆయనకు ఈ సంగతులన్నిటినీ మరి బోధించాడు, మర్మములను వివరించాడు. ఆయన మొట్టమొదటిగా ఎఫెసీయులకు రాసిన పత్రికలో దేవుని మర్మాలను దేవుడు నాకు బయలుపరిచాడు, నన్ను ఒక ప్రత్యేకమైన సాధనంగా దేవుడు ఎన్నుకున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేశాడు పిల్లలు. ఆ రీతిగా పౌలు దేవుని యొక్క వాక్యాన్ని విన్నాడు. మనుషుల మరి కొరకు కాకుండా దేవుని కొరకు తన బ్రతుకును అంకితం చేసుకున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవచనంలో ఇలా అంటున్నాడు, ఇప్పుడు నేను మనుషుల దయ సంపాదించుకున్న చూచున్నానా, దేవుని దయ సంపాదించుకున్న చూచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టు కోరుచున్నానా? నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకపోతాను. ఎంత అద్భుతమైన పాట. ఈవేళ నువ్వెవరిని సంతోషపెడుతున్నావు? ఈ నలభై దినాల కాల వ్యవధిలో పౌలు తన జీవితంలో మార్పు చెందిన తర్వాత ఒకటే ధ్యేయం, నేను దేవుణ్ణి సంతోషపెట్టాలి, దేవుని సువార్తను ప్రకటించాలి, దేవుని కొరకు బ్రతకాలి. ఆ రీతిగా ఆయన పన్నెండు మంది అపోస్తుల మరి ఉన్నప్పటికీ దేవుడు ఆయనను ఒక శ్రేష్టమైన అపోస్తులుగా మలిచాడు. దేవుని కళ్ళారా చూశాడు. దేవుని దగ్గర కూర్చొని మూడు సంవత్సరాలు అరేబియాలో దేవుని వాక్యాన్ని నేర్చుకున్నాడు. ఆయనను దేవుడు అపోస్తులుడిగా పిలుస్తున్నాడు. రెండవ అధ్యాయం గలతీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులుడగుటకు పేతురుకు సామర్థ్యము కలగజేసిన వాడే అన్యజనులకు అపోస్తులుడవుటకు నాకును సామర్థ్యము కలగజేసెను. ఎంత చక్కని మాట. That's how Saul became Apostle Paul. ఎంత గొప్ప మార్పు ప్రియులారా. పౌలు జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన రెండు విషయాలు. He was saturated with the word of God. పాత నిబంధన ప్రతులంటే ఎంత ఇష్టము, పాత నిబంధన అంటే ఎంత ఇష్టము. ఎన్ని విషయాల్ని ఆయన రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం, పదో అధ్యాయం, పదకొండో అధ్యాయంలో పాత నిబంధన వచనాలు జ్ఞాపకం చేశాడు. దగ్గర దగ్గరికి యాభై నుంచి అరవై వచనాలు పాత నిబంధనల నుంచి రోమీయులు రాసిన పత్రికలో మనము చూడబోతాం. ఆ రీతిగా ఆయన అక్కడ ఉన్నటువంటి దినాలలో పిల్లారా, God has called him, God has elected him and selected him to do great work, a missionary work throughout the world. ఈవేళ ఈ నలభై దినాల కాల వ్యవధిలో నీవు కూడా ఒకవేళ ప్రభుతో మరి అలాంటి గణనీయమైన బంధాన్ని నీవు కూడా కలిగి ఉండాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. పౌలు లాంటి మనస్తత్వం నీవు కూడా రావాలని నేను ఎదుర్కొ నేను అనుకుంటున్నాను. రెండు విషయాలు గుర్తు చేస్తున్నాను. ఒకటి, he was saturated with the word of God. దేవుని వాక్యము తన మెదడులో నిండిపోయింది. రెండవది, డిటర్మైండ్ సోల్జర్లాగా ముందుకు సాగలిగాడు. అందుకని తిమోతితో అంటాడు, నేను సైనికుని వలె శ్రమ పడతా దేవుని కొరకు, జట్టి అయినటువంటి వాడి వలె, పరుగు పందెంలో ఉన్నటువంటి వాడి వలె ఈ లోకం ఉన్నటువంటి దేనికి నేను లొంగను, ఏ ఎంటాంగిల్మెంట్స్ నేను కలిగి ఉండను, నేను దేవుని కొరకు పరిగెత్తుతాను. అంతేకాదు, ఒక పాటుపడే వ్యవసాయకునిగా నేను ముందుకు సాగుతా. తిమోతి, నువ్వు కూడా అలాగే ఉండాలి. ఎంత అద్భుతమైన పాఠం. ఆ దిశకు పౌలు నడిచాడు కనుకనే ఈ అద్భుతమైనటువంటి పత్రిక, రోమీయులు రాసిన పత్రిక మనము చూడగలుగుతా ఉన్నాం. ఈవేళ ఈ మంచి మాటలు నీ జీవితానికి ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలగజేస్తాయి. ఆయన ముమ్మారు ప్రపంచమంతా తిరిగి సువార్త ప్రకటించి దగ్గర దగ్గరికి టూ అండ్ హాఫ్ మిలియన్ ప్రజలను తన కాలంలో అపోస్తులు అందరూ కలిసి రెండున్నర మిలియన్ల ప్రజల్ని ప్రభు కొరకు మార్చారు. కొన్ని రోజుల్లోనే రోమా రాజ్యం పతనమైపోయింది. కారణం ఏంటో తెలుసా? పౌలు అనే ఒక్క వ్యక్తి ప్రపంచాన్ని మార్చగలిగాడు. ఎంత అద్భుతమైన పాఠం. దేవుడు నిండారుగా మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, నీ ప్రజలందరినీ కూడా మీరు దర్శించండి. రోమీయులు రాసిన పత్రిక మేము ధ్యానిస్తున్నటువంటి వేళ ఈ పత్రిక పౌలు అంటున్న అపోస్తుడైన పౌలు రోమీయులకు రాయినది అనే ఆ మాటను మేము జ్ఞాపకం చేసుకుంటూ ధ్యానిస్తున్నటువంటి వేళ ప్రభా, ఈ అద్భుతమైనటువంటి పాఠం నీ బిడ్డ హృదయాల్లో ఫలభరితంగా, ఫలవంతంగా మీరు మలచండి. నీ మహిమార్థమై ఈ పాటలను దీవించండి. యేసు దివ్యమైన ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమేన్.